హాయ్ ఎవ్రీవన్, నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే స్మాల్ గిఫ్ట్ ఒక స్టూడెంట్ నన్ను గుర్తు పెట్టుకొని మరి ఈ గిఫ్ట్ ఇచ్చాడు. I'm so happy. ఇది కాకుండా బ్యాక్ సైడ్ కూడా చక్కటి మ్యాటర్ కూడా రాసి పంపించాడు. అదేంటో ఒకసారి నేను చదువుతాను, ప్లీజ్ వినరాదండి. సరిత టీచర్ నాకు చాలా స్ఫూర్తినిచ్చారు. ఆమె నన్ను కొత్త సవాళ్ళను ఎదుర్కొనేలా చేశారు. నా ఆత్మవిశ్వాసాన్ని పెంచారు. ఆమె నాకు ఎప్పుడూ మద్దతు ఇస్తారు. తన వల్ల నేను ధైర్యంగా మారాను. టీచర్ నాకు చాలా సహాయం చేశారు. నన్ను మంచి వ్యక్తిగా తీర్చిదిద్దారు. టీచర్ తన తెలుగు భాషని ఎంతగానో ప్రేమిస్తారు. ఆమె తెలుగు కవితలు రాయడం నేర్పించారు. నా తెలుగు భాషలో గర్వం కలిగేలా చేశారు. ఆమె వల్ల నేను కవితలు బాగా రాయగలుగుతున్నాను. తెలుగు టీచర్ నా సంస్కృతిని, భాషను గౌరవించడం నేర్పించారు. ఆమెకు చాలా ధన్యవాదములు. ఇట్లు ప్రియమైన విద్యార్థి అభిరామ్ దామరాజు. Thank you నాన్న, thank you so much. నువ్వు ఇచ్చింది చిన్న గిఫ్ట్ అయినా కావచ్చు, కానీ నేను ఇది ఎప్పటికీ మర్చిపోలేను. ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీగా ఉంటుందండి టీచర్స్ డే అంటే. మనందరం మన గురువులను కూడా గుర్తు చేసుకుంటాము. ఆ రోజు నాకు బాబు ఇలా ఇవ్వడం I'm so happy. తను కాకుండా చాలామంది విద్యార్థులు కూడా ఇచ్చారు. బట్ స్పెషల్గా ఇది ఎందుకో మీతో షేర్ చేయాలనిపించుకుందండి, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? Thank you everyone. Please like and subscribe my channel.